హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలోకి కాంగ్రెస్ అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. సో ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ అయిన మహాలక్ష్మి పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. సో మహాలక్ష్మి పథకం వచ్చేసి సో ఫ్రీ బస్ సర్వీస్ అనమాట. సో ఉమెన్స్కి, తెలంగాణలో ఉన్న ఉమెన్స్ అందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీస్. సో ఎలాంటి డబ్బులు అనేవి మనం పే చేయకుండా ఫ్రీగా అయితే సర్వీస్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీనివల్ల ఆటోస్ నడిపే వాళ్ళకైతే చాలా నష్టం అనేది జరిగింది అని ఆటో వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. సో చాలామంది కూడా తమ గోడుని వెళ్ళగట్టుకుంటున్నారు. సో ఏంటంటే చాలామంది అద్దెకు తీసుకుని ఆటోస్ అద్దెకు తీసుకుని డైలీ నడిపే వాళ్ళు అయితే ఉన్నారు. కొంతమంది ఓన్ ఆటోస్ ఉన్న వాళ్ళైతే ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఈ ఆదాయం అనేది లేకుండా బాగా నష్టపోయాను అని సో చాలామంది బాధపడుతున్నారు. ఇంకా చాలామంది అయితే ధర్నాలు కూడా చేస్తున్నారు కదా. సో ఒక 10 డేస్ నుంచి అయితే ఈ ఫ్రీ బస్ సర్వీస్ అనేది స్టార్ట్ అయింది. దీనివల్ల వాళ్ళకైతే చాలా నష్టం వచ్చింది, ఎలాంటి ఆదాయం అనేది లేదు అని సో చాలా ప్లేసెస్లో అయితే ధర్నాలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇదంతా చూసిన రేవంత్ రెడ్డి గారైతే సో దీనిపైన అయితే ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. ఆటో వాళ్ళ కోసం అనేసి ఒక కొత్త పథకాన్ని అయితే స్టార్ట్ చేశారండి. అదేంటి, ఎలా, ఏంటి అనేవి అన్ని డీటెయిల్స్ అనేవి నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ ఫ్రీ బస్ సర్వీస్ అనేది వచ్చిన తర్వాత సో ఆటో వాళ్ళకి ఎలాంటి ఆదాయం లేదు కాబట్టి వాళ్ళ కోసం అనేసి సో మంత్లీ ఒక 12,000 రూపీస్ వాళ్ళకి ఇవ్వాలని అయితే సో రేవంత్ రెడ్డి గారు అయితే డిసైడ్ అయ్యారు. సో కానీ సో ఆటో నడిపే వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి డైలీ ఒక 1000 ఆదాయం అనేది వస్తుంది కాబట్టి సో ఆ 1000 వచ్చే విధంగా చూడాలని ఆటో వాళ్ళు అయితే అంటున్నారు. సో కానీ రేవంత్ రెడ్డి గారు అయితే 12,000 ఇవ్వడానికి అయితే రెడీ అయ్యారు. సో అది కూడా సో ఓన్ ఆటో వాళ్ళకి ఇవ్వాలా లేదంటే ఈ విధంగా రెంటెడ్ ఆటో వాళ్ళకి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలి అనే దానిపైన అయితే సో ఇక్కడ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఓన్ ఆటో వాళ్ళకి ఇచ్చినట్టయితే సో ఎవరైతే రెంట్కి ఆటోస్ తీసుకొని నడిపే వాళ్ళు ఉంటారో సో వాళ్ళకైతే చాలా నష్టం కలుగుతుంది కదా. వాళ్ళైతే ఇంకో పని అయితే చేసుకోలేరు కాబట్టి సో వాళ్ళకైతే చాలా నష్టం ఉంది. సో అందుకనేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే వాళ్ళకి ఇంకో ఉపాధి హామీ పథకాన్ని కూడా కల్పించాలి, ఉపాధిని ఎక్కడైనా చూపించాలి అన్న ఆలోచనలో అయితే ఉంది. సో లేదంటే 12,000 రూపీస్ అనేవి ఎవరైతే రెంట్కి తీసుకొని నడుపుతున్నారో వాళ్ళకి ఇవ్వాలా, లేదంటే సో ఓన్ ఆటోస్ ఎవరి నేమ్ పైన అయితే ఈ ఆటోస్ అనేవి రిజిస్టర్ అయి ఉన్నాయో వాళ్ళకి ఇవ్వాలా అనే దానిపైన అయితే చాలా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. సో వీటి కోసం అనేది సపరేట్గా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ డిస్కషన్స్ అన్నిటి తర్వాత సో సపరేట్గా దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్స్కి సో ఓన్ ఆటోస్ వాళ్ళు అప్లై చేసుకోవాలా లేదంటే రెంటెడ్ ఆటో వాళ్ళు అప్లై చేసుకోవాలా అనేవి సో మీకైతే ఇంకో 100 డేస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. సో అప్పుడైతే మనం దీనికోసం అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి వీళ్ళైతే 12,000 రూపీస్ని అయితే ప్రొవైడ్ చేస్తారు.
సో ఈ 12,000 రూపీస్ వల్ల వాళ్ళకి ఎంతో అంత అయితే యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో ఆ 12,000 రూపీస్ని ఇంకా పెంచడానికైనా ఇంకా పెంచుతారా లేదా అనే దానిపైన కూడా అయితే డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. కంపల్సరీ ఆటో వాళ్ళకైతే ఇది కొంచెం హ్యాపీ న్యూసే, ఎందుకంటే అస్సలు రాని దానికన్నా ఈ 12,000 రూపీస్ అయినా వస్తాయి కదా. సో ఆ విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో మొత్తం మీద సో ఎవరైతే ఆటోస్ నడిపే వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇదైతే గుడ్ న్యూసే అండి. సో 12,000 మంత్లీ 12,000 రూపీస్ అయితే వాళ్ళ అకౌంట్లోకి అయితే పడిపోతాయి. అవి కూడా సో రానున్న ఇంకా 100 డేస్ లేపు. సో ఏంటంటే ఏప్రిల్ వరకు ఈ డెసిషన్స్ అనేవి తీసుకుంటారు. సో ఈ ప్రాసెస్ కూడా జరుగుతుంది కాబట్టి సో ఏప్రిల్ వరకు ఈ డెసిషన్స్ అన్నీ తీసుకొని సో ఏప్రిల్ నుంచి ఈ 12,000 రూపీస్ని అయితే ఇవ్వడానికి అయితే రెడీ అయ్యారు. ఇదైతే రేవంత్ రెడ్డి గారే ప్రకటన చేశారండి. సో దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానిపైన అయితే కొత్తగా ప్రకటన అయితే రానుంది. సో దాన్ని బట్టి ఈ 12,000 రూపీస్ అయితే ఎవరికి వర్తిస్తా అనేవి అయితే మొత్తం అక్కడైతే క్లియర్గా తెలుస్తుంది. సో కాకపోతే సో ఇప్పుడు ఇచ్చిన ప్రకటనలో మాత్రం ఆటో వాళ్ళకి 12,000 రూపీస్ ఇస్తామని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సో వీళ్ళైతే ఆటో వాళ్ళకి కూడా ఎలాంటి నష్టం కలగకుండా ఆ 12,000 రూపీస్ అనేవి ఇవ్వాలని అయితే డిసైడ్ అయ్యారు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.